తీసుకో తీసుకోమ్మా, నీ ఇద్దరి కుమారులకు ఈ ధనంతో ఏదైనా చేసిపెట్టు. తీసుకో.
నేను ఈ ధనాన్ని స్వీకరించలేను బావగారు. ఈ కర్ణుడు నా జీవితానికి ఓ పెద్ద శాపం. ఆ శాపాన్ని ఇంకా భరించడం నాకేమాత్రం ఇష్టం లేదు.
అరే రే సుషేణ, ఏమంటుంది నీ భార్య?
అన్నగారు, మీరు ధనాన్ని ఏ విధంగా సంపాదిస్తున్నారో అది సరైంది కాదు.
ఈ సమాజం సముచితంగా లేదు సుషేణ, అనుచితంగా ఉంది. అందుకే ఈ సమాజం మిమ్మల్ని మూర్ఖుల్ని చేసింది. మూర్ఖులే మరి, మూర్ఖులు. కానీ నీ భార్య ఈ ధనం స్వీకరించకపోవడానికి కారణం మరేదో ఉంది.